Ahmedabad విమాన ప్రమాదంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. సెకన్ల వ్యవధిలోనే రెండు ఇంజన్లు షట్డౌన్. భారతదేశ చరిత్రలోనే అతిపెద్ద విషాదాల్లో ఒకటిగా నిలిచిన అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమానం ప్రమాదంలో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్న aircraft accident investigation branch AAIB 15 పేజీలతో కూడిన ప్రాథమిక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది. ఈ రిపోర్టులో ప్రమాదానికి దారితీసిన సాంకేతిక సంఘటనలు, కాక్పిట్ సంభాషణలను ఏఏఐబి వెల్లడించింది. ప్రమాదానికి గురైన ఎయిర్ ఇండియా విమానం టేకప్ అయిన 3 సెకండ్లకే ఫ్యూల్ కంట్రోల్ స్విచ్లు సెకండ్ల వ్యవధిలోనే రన్ మోడ్ నుంచి కటాఫ్ మోడ్కి మారాయని, ఫ్యూల్ స్విచ్లు ఒకేసారి షట్డౌన్ నుండి రాకపోవడంతో ఫ్లైట్కు ఇంధన సరఫరా నిలిచిపోయిందని, దీంతో ఫ్లైట్ గాల్లోనే థ్రస్ట్ కోల్పోయి రెండు ఇంజన్లు ఆగిపోయాయని తెలిసింది. వెంటనే అప్రమత్తమైన ఓ పైలట్ ఫ్యూల్ కంట్రోల్ స్విచ్లు ఎందుకు కటాఫ్ చేశారని ప్రశ్నించగా, మరొక పైలట్ ఫ్యూల్ కంట్రోల్ స్విచ్లు నేను తను ఆఫ్ చేయలేనని బదులిచ్చినట్లు కాక్పిట్ వాయిస్లో రికార్డ్ అయినట్లు తెలుస్తుంది. ఇవి పైలట్ల చివరి మాటలని తేలింది. రెండు ఇంజన్లు ఒకేసారి థ్రస్ట్ కోల్పోయే ముందు విమానం గరిష్ట 180 నాట్ల వేగాన్ని చేరుకుంది. కానీ ఇంధన స్విచ్లు సెకండ్ల వ్యవధిలోనే కటాఫ్ కావడంతో వెంటనే వేగం ఎత్తుకొని డౌన్ అయిందని తేలింది. టేకప్ అయిన వెంటనే విమానం రామ్ ఎయిర్ కార్బన్ లిఫ్ట్ బయటకు వచ్చింది. రెండు ఇంజన్ల స్విచ్లు తిరిగి రన్లోకి ఉంచారని తేలింది. దీంతో ఇంజన్ 1లో రిటైలింగ్ ప్రక్రియ విజయవంతమైంది. ఇంజన్ 2 స్టార్ట్ అయినా పవర్ అందుకోలేకపోయింది. అప్రమత్తమైన పైలట్లు 1:40 గంటలకు ఏటీసీకి మేడే మేడే అని సందేశం పంపారు. ఎయిర్ ఇండియాపై పైలట్ మేడే కాల్కు ఏటీసీ రెస్పాండ్ అయ్యింది. కానీ పైలట్ నుంచి ఎలాంటి స్పందన రాలేదు. ఆ తర్వాత కొన్ని వ్యవధిలోనే విమానం క్రాష్ అయిందని ఏఐబికి తమ ప్రాథమిక రిపోర్టులో అహ్మదాబాద్ విమాన ప్రమాదానికి కారణాలు వెల్లడించింది. ప్రమాదానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు పరిశీలించిన పూర్తిగా అయిందని పేర్కొందన్న ఏఐబి ప్రమాదం తర్వాత సంఘటన స్థలం నుంచి విమానం రెండు ఇంజన్లుగా వెలికి తీసినట్లు తేలింది. తదుపరి పరీక్షలకు కంపోనెంట్స్ గుర్తించిన ఇంజన్లు భద్రత ఇచ్చినట్లు స్పష్టం చేసింది. ప్రమాదానికి ముందు విమానం ఇంధనం, బరువు సైతం పరిమితంగానే ఉన్నాయి. ఫ్లైట్లో ప్రమాదకరమైన వస్తువులు లేవని తేలింది. విమానం ఫ్యూల్లోనే కల్తీ కూడా ఏం జరగలేదని వెల్లడించింది. విమానాన్ని పక్షి ఢీకొట్టినట్టు సీసీ కెమెరాల్లో ఎక్కడా కనిపించలేదు. కాగా 2025 జూన్ 12న అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్ బయలుదేరిన విమానం టేకప్ అయిన కొన్ని నిమిషాల వ్యవధిలోనే జనసాలన మధ్య కుప్పకూలిన విషయం తెలిసిందే. వాళ్ళు చేసిన ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఆ ఫ్యూల్లో కూడా ఎలాంటి కల్తీ జరగలేదు. సీసీ కెమెరాలో పరిశీలించినా కూడా ఎక్కడా పక్షి కూడా తాకలేదు. ఆ రెండు ఫ్యూల్ ఇంజెక్షన్లకు సరఫరా అయ్యే ఆ స్విచ్లు ఎందుకు ఆగిపోయినాయో వెంటనే ఆ ఇంజన్లు ఆగిపోవడం తర్వాత వీళ్ళు ప్రయత్నించారు. ఏదంటే ఫస్ట్ ఒక ఇంజన్ స్టార్ట్ చేశారు. అది అందుకున్న తర్వాత కూడా రెండో ఇంజన్ స్టార్ట్ కాలేకపోయింది. విమానం ఎప్పుడు రెండు ఇంజన్ల మీద నడుస్తుంది కాబట్టి ఒకదాంతో విమానాన్ని మేనేజ్ చేయలేరు. అప్పటికే మేడే మేడే అని సందేశం ఇచ్చినా అప్పటికే ఇన్సిడెంట్ జరిగిపోగా మళ్ళీ అటు నుండి ఎలాంటి రెస్పాండ్ రాలేదు. మొత్తం మీదుగా ఏఐబి ప్రాథమిక నివేదికపై స్పష్టత, క్లారిటీ ఉందని కేంద్ర ప్రభుత్వం నమ్ముతుంది.